అదేంటంటే నాకు ఈ సెంటర్ పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు దెబ్బలే మనకి ఎన్ని దెబ్బలుంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండవు ఈ అటు చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైందిరా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కన సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు బతకలేదు

వైట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్లింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలైన్ కదండి హిరోసే ఎందుకమ్మ వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం మోరల్ పోదాం సైకిల్ ఎగిరిపోదా పో లేదు ఇప్పుడు ಅಲ್ಲం పో అప్పుడు నాకైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాళ్లు తింటారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెల్లుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్తు ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ నీడు కూడా మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కొడుకు అప్పుతాడో చూస్తా డే షోగాడికి ఫోన్ చేయమంటావా ఎన్ని కొట్టాలని షోగాడు ఏంటి తిరగ నేను జాగ్రత్త ఫోన్ కొట్ట ఫోన్ మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దు

ట్రై ఎల్ సైజ్ వైట్ షర్ట్ తీసుకుని కొట్టి దగ్గర ఉండు రే నాని పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి ఇచ్చే ఇచ్చేయి కాదు మిజార్థ

మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదే నువ్వు చూడు ఎలా నోతున్నారు షర్ట్ లాగరా కదా నువ్వు రాలేదే ఏంటి బయట చూడటాను చిచ్చి షో కాపోతే ప్రతిసారి లాగించుకోవడం అవసరం ఏంట్రా షో కాకపోతే అవసరం లేదురా కానీ ఇక్కడ షో కదా అది రా అరే పుసుకుమణి అంత మాటనేసావేంట్రా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడం కాడకల లాగా టైం వచ్చినప్పుడు ఇప్పయడమే సరే కానీ బాస్ ఓపెనింగ్ అన్నం పిలుద్దామా ఒరే చిన్న లిస్ట్ ఉందా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ చేతు సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళి వస్తా రే రారా సరే డబ్బు బాస్ రెడీ చేయండి మెడిసిన్ మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయించి మన ట్రెజరీలు డబ్బులు ఎక్కడా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఏమన్నా రేపు రేపు రే బాబా నీళ్ళు ఆ పెద్ద గుళ్ళో పంతులు ఉండేవారు తెలుసుగా రాసింది రెండు ఇంకా అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణ్ లో వదిలేయాల్సింది రాత్రి అండి మీరు చెప్పారు కదండి నేను ఈ రోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయా డబ్బులు టైట్ ఏం అంటే పేరు కూడా నోట్ నుంచి కొట్ల చొరకంతా ఈ చేతిలో దెబ్బలు తిన్నాళ్ళ కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడు కోసం పెట్టానో అర్థం రేయ్ కావటాలే డబ్బులుంటే తీసేయరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనం కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రేయ్ నీ గాడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేం ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలో కూర్చుంది అనడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటానంటే సరే లేదంటే ఆ పుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ మెడికల్ షాప్ లో మందులు అమ్ము మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన చూసుకోవాలేంటి ఇప్పటికి ఇప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నిజంగా అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ వేస్తాడు ఏమన్నా కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి మొత్తం అంతా పురమై ఒక రెండు వందల మంది పోయేసాను బైక్ ర్యాలీ అంతా మొత్తాలు చూసుకుంటారు నువ్వు కానీ తమ్ముడు సరే అయితే తీసుకో తమ్ముడు ఎందుకన్నా అవన్నీ సరే ఉంటా లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడుతూ రేసుకుని చచ్చిపోతాను అందే అది కొలతలేమన్నా మా దరిద్రపే పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు ఏదోటి చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ ముక్కలు ముక్కలవనే మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మన అరిగాడు ఉన్నాడు కదా పెళ్లి చెట్ అయిందంట కాలవర నాలుగు ఎకరాలు ఇస్తున్నారంట ఊరెక్కడెకరం యాబ్రస్ ఉంటుందా రా ఈ జనాలు ప్రశాంతంగా అన్న చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దామనియా డబ్బులు ఏమవుతున్నారా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారి తెలుసు కదన్యా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తా అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మందా లేదని మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఇస్తుంది లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తా పొద్దున్న నుంచి కడుపు అంతా బిగపట్టేసి ఒకటే నెప్పి నీ దగ్గరికి వచ్చేది టాప్లెట్ వస్తామో మనం వస్తున్నాను ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తా